నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Sai Krishna Azad, supreme court advocate. ఈరోజు అంశం ఏంటంటే, చాలామంది అడుగుతున్నారు, ముఖ్యంగా మన వైజాగ్ సంబంధించి ఒక ఘటన జరిగింది. అదేంటంటే, భర్త ఒక వేరే అమ్మాయితో దొరికాడు. సో భార్య ఆమె ఆమె ఏం చేసిందంటే వెళ్ళింది. సరే, అక్కడ ఏదో దొరికారు వాళ్ళిద్దరు. సో దానికి సంబంధించి మన మిత్రులు చాలామంది అడుగుతున్నారు, మరి దానికి సంబంధించి శిక్షలు ఉన్నాయా అని. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే అక్రమ సంబంధం పెట్టుకుంటే అది నేరం కాదు. అదేంటండి లాయర్ గారు మీరు ఎంత చెప్తున్నారు అని అడుగుతున్నారు, లేదా కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడతారు. కానీ వాళ్ళకి అవగాహన లేదని మనం భావించాలి. ఎందుకు అంటే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే ఇంకొకటి ఏంటంటే, సుప్రీంకోర్టు వారు ఏదైతే చెప్తారో, ఒక సుప్రీంకోర్టు న్యాయవాదిగా మేము ఎప్పుడు కూడా ఆ కేస్ స్టడీ చేస్తాం. చేసినప్పుడు సుప్రీంకోర్టు న్యాయవాదిగా లేదా సుప్రీంకోర్టు వారు ఏది చెప్తారో ఆ హానరబుల్ సుప్రీంకోర్టు వారి యొక్క తీర్పుని మనం గౌరవించాలి. దానికి సంబంధించి వేరే వ్యక్తిగతంగా ఎవరైనా సరే తీసుకున్నా, అలాగే ఎవరైనా సరే వ్యక్తిగతంగా మాట్లాడినా కూడా అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది. సో ఇది నాది కాదు ఆ ఒపీనియన్, గుర్తుపెట్టుకోండి. ఆజాద్ అనే వ్యక్తి ఒపీనియన్ కాదు, ఓకేనా? సుప్రీంకోర్టు వారి యొక్క ఒపీనియన్ నేను మీకు చెప్తున్నది అవగాహన కోసం చేసే వీడియో, అంతే తప్ప అక్రమ సంబంధం దానికి సంబంధించి మీరు రకరకాల ప్రశ్నలు ఉంటాయి, చాలామంది అడిగారు. ప్లస్ మనం అంతకుముందు ఇన్స్టాలో కూడా పెట్టారు, మన ఇన్స్టాలో Law Media ఛానల్ ఇన్స్టాలో ఉంది చూడండి, దాంట్లో కూడా పెట్టారు అక్రమ సంబంధం నేరం కాదు అని చెప్పి. చాలామంది వ్యక్తిగతంగా వెళ్ళిపోతున్నారు, అంటే అదేంటి అక్రమ సంబంధం అలా అంటున్నారు, అక్రమ సంబంధం పెట్టుకోకూడదు, ఇది మీకు తెలియదా, మీరు లాయర్ అయ్యి ఏం చదివారు, ఇవన్నీ అంటున్నారు. అవన్నీ వాళ్ళ యొక్క అజ్ఞానానికి నిదర్శనం. కాబట్టి నేను ఏమన్నా అంటే అక్రమ సంబంధం భారతదేశంలో నేరం కాదు. దీనికి సంబంధించి హానరబుల్ సుప్రీంకోర్టు వారు గతంలో అనేక జడ్జిమెంట్లు ఇచ్చారు. So four ninety seven I P C అంటే ఇప్పుడు ఐపీసీ లేదనుకోండి, సరే గతంలో అడాల్టరీ అనేది ఒకటి ఉండేది, సో అది కొట్టివేయడం జరిగింది. సరే, ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ చట్టం కూడా ఉంది, మన వీడియోలు చూడండి బిఎన్ఎస్ సంబంధించి. బిఎన్ఎస్ అంటే భారత న్యాయ సంహిత, దానికి సంబంధించి కూడా ఆ వీడియోలో కూడా మనం స్పష్టంగా చెప్పాం. దాంట్లో కూడా లేదు అడాల్టరీ గ్రౌండ్ లేదు. అంటే ఏంటంటే, ఒక భార్య భర్తతో కాకుండా వేరే పరపురుషుడితో అక్రమ సంబంధం పెట్టుకుంటే శిక్ష అనేది భారతదేశంలో లేదు. అలాగే ఒక భర్త వేరే స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకుంటే లీగల్గా శిక్ష అయితే లేదు. మరి ఏం చేయాలి? మంచి ప్రశ్న అడుగుతున్నారు. ఏం చేయాలి అంటే సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారు అంటే, అలాంటి భర్తతో లేదా భార్యతో మీరు ఉండకుండా డైవర్స్ ఫైల్ చేసుకోండి, విడిపోండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. భర్త గనక వేరే స్త్రీతో గనక వ్యభిచారం గనక చేస్తూ పట్టుబడ్డాడు అనుకున్నప్పుడు మీరు ఆటోమేటిక్గా ఆ యొక్క బేస్ చేసుకుని అడాల్టరీ గ్రౌండ్ కింద మీరు డైవర్స్ పొందే అవకాశం ఉంటుంది.
అలా కాకుండా భార్య కనుక వేరే వ్యక్తితో పరపురుషుడితో దొరికింది అనుకుందాం. దొరికినప్పుడు భర్త అనే వ్యక్తి ఆమె పైన డైవర్స్ ఫైల్ చేసుకొని డైవర్స్ పొందే అవకాశం ఉంటుంది ఒకటి. అలాగే దాంతోపాటుగా ఆమె కనుక అడాల్టరీ గ్రౌండ్లో కనుక దొరికినట్లయితే ఆమెకు ఎలాంటి మెయింటెనెన్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే ఆమెకు ఒక రూపాయి కూడా మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. అదే ఆమెకు మీరు వేసే శిక్ష, అంతే తప్ప ఇది వ్యక్తిగతంగా తీసేసుకొని కొంతమంది మీకు జరిగితే ఇలాగే జరిగితే మీరు ఇలాగే మాట్లాడతారా, ఇవన్నీ తీసుకోకూడదు. అది నేరం. ఎవరైనా అలాగా మాట్లాడితే కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మీరు జైలుకి వెళ్తారు ఒకటి. సో న్యాయవాది పాత్ర ఏంటంటే అక్కడ కోర్టు వారు ఏం చెప్తారో ఆ యొక్క జడ్జిమెంట్ని ప్రజలకు అవేర్నెస్ ఇవ్వటమే మా బాధ్యత తప్ప ఇవన్నీ వ్యక్తిగతంగా తీసుకొని వ్యక్తిగతంగా మీరు తీసుకోవద్దు. మీరు కొంచెం విజ్ఞానాన్ని పెంచుకోండి, ఓకేనా? సో ఇంకొకటి ఏంటంటే భారతదేశంలో అక్రమ సంబంధం నేరం కాదు. కాకపోతే ఏంటంటే నైతికంగా అది మంచిది కాదు, ఇది అనైతికం ఒకటి. సో ఇంకొకటి ఏంటంటే భార్యాభర్త బంధం అనేది చాలా అమూల్యమైనది, అది పూర్వజన్మ సుకృతం. సో ఆ భార్యాభర్తలు ఎవరైనా సరే ఒకరు ఒకరు నమ్మకంగా అన్యోన్యంగా ఒకరిపైన ఒకరు ప్రేమతో ఈ జీవితాన్ని కొనసాగించినప్పుడే మన సమాజం ముందుకెళ్తుంది. సమాజం ముందుకెళ్ళినప్పుడే దేశం ముందుకెళ్తుంది. జస్ట్ ఒక న్యాయవాదిగా నా యొక్క అభిప్రాయం చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి ఈ యొక్క వీడియోని మీరు షేర్ చేయండి. మీకు ఏదైనా సరే అపాయింట్మెంట్ కావాలంటే మా number double nine four eight zero nine zero three double five, అలాగే nine three nine eight two five nine six three zero అనే నెంబర్కి మీరు ఫోన్ చేయండి. Thank you, నమస్తే, జై హింద్.